హాయ్ అండి, welcome back to our channel Taste of Konaseema. నేను మీ పద్మావతి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను చాలా చాలా ఈజీగా మీరు అసలు టేప్ అనేది యూస్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ బ్లౌజ్ ఉంది కదండి, మనం మన ఆది బ్లౌజ్తో ప్రింట్ తీసుకుంటాం. మనం బ్లౌజ్ ప్రింట్ తీసుకుని స్టిచ్ చేసుకుంటాం. ఆ ప్రింట్ తీసుకుని స్టిచ్ చేసుకోవడం వల్ల మీకు
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
టేపు కానీ కొలతలు కానీ ఏం అవసరం లేదు. బ్లౌజ్ ప్రింట్ తీసుకుంటాం మీకు తెలుసా? తెలియకపోతే వీడియో తప్పకుండా చూడండి. ఈ బ్లౌజ్ ప్రింట్ అనేది ఎలా తీసుకోవాలో, ప్రింట్ తీసుకోవడం వల్ల మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఈ బ్లౌజ్ ఎలా ఉందో అలానే ప్రింట్ వచ్చేస్తుందండి. బ్లౌజ్ ప్రింట్ తీసుకోవటం అసలు మీకు యూట్యూబ్లోనే ఎవరు చెప్పి ఉండరు బహుశా, అంత ఈజీ వే అనమాట ఇది. ఒకసారి ఈ ఈ ప్రింట్ అనేది ఎలా తీసుకోవాలో చూడండి. ప్రింట్ తీసుకోవడం ఎలా చూసేద్దామా మరి. బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. ఇలా ఇక్కడ కింద ఈ క్రాస్ అనేది తీసేసుకొని ఇలా ఒక లైను క్రాస్ తీసేసుకోవడానికి ఒక లైన్ అనేది డ్రా చేసుకుని ఇది ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పట్టీ వేస్తాం కదా, ఈ పట్టీ కోసం మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇక్కడ one and half inch mark చేసుకోవాలి. ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచు పట్టీ కోసం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని దీన్ని ఒక లైను డ్రా చేసుకోవాలి. ఇది పట్టీ కోసం. అర్థమైంది కదండి. ఇప్పుడు మన బ్లౌజ్ ప్రింట్ ఎలా తీసుకోవాలనేది క్లియర్గా చూడండి, మీకు చాలా ఈజీ అవుతుంది. ఇదిగో బ్లౌజ్ ఈ విధంగా ఇలా పెట్టేసుకోండి. ఉన్న బ్లౌజు ఉన్నది ఇలా నీట్గా మనం ఇటువైపు బ్యాక్ తీస్తున్నాం కదా, బ్యాక్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని బ్లౌజ్ ఆ బ్లౌజ్ ఎలా తీసుకుంటే అలా తీసుకుంటాం కదా. ఇలా తీసుకున్నప్పుడు కింద వైపు ఇలా కింద వైపు కరెక్ట్గా ఎలా ఉందో అలా నీట్గా సర్దేసుకుని ఇలా నెక్ ఎంత ఉందో అంత నెక్ మీద కరెక్ట్గా ఇలా మీరు చాక్ పీస్ కానీ, చాక్ పీస్ అంటే కొంచెం మీకు తిక్కుగా పడదు, ఇది మామూలు చాక్ పీస్ ఉంటుంది కదా, వైట్ చాక్ పీస్, దాంతో మీరు ఇలా ఈ నెక్ ఎంత ఉందో అంత నీట్గా దీని మీద ఇలాగా డ్రా చేసేసుకోవాలి. ఎలా ఉన్నదో అంతవరకు చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టేసుకొని అలాగే షోల్డర్ కూడా ఈ షోల్డర్ గీత మీద ఇలా నీట్గా ఈ లైన్ స్టిచ్ ఉంది కదా, ఆ స్టిచ్ మీద ఒక లైన్ అనేది గీసేసుకోవాలి. అలాగే ఇక్కడ ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ కూడా ఒక లైన్. చాలా చాలా ఈజీ అండి. ఇలా ప్రింట్ తీసుకుని మీరు తీసుకోవడం, ప్రింట్ తీసుకుని స్టిచ్ చేసుకోవడం చాలా ఈజీ. చూస్తారు కదా, ఈ విధంగా మనం తీసేసాం కదా. అలాగే షోల్డర్ దగ్గర కూడా ఒక లైన్ ఇక్కడ ఇలా తీసుకున్న తర్వాత ఇది కింద వైపుకి వచ్చేలాగా ఇలా పెట్టుకోవాలి. అర్థమైంది కదా. మనం ఇప్పుడు ఈ పట్టీకి ఏదైతే మార్క్ చేసామో దాని మీద కరెక్ట్గా ఇలా పెట్టుకోవాలి. బ్లౌజ్ ఉన్నది ఉన్నట్టుగా నీట్గా ఇలా పెట్టేసుకుని మనం ఏదైతే మార్క్ చేసామో ఆ ప్రింట్ అనేది కింద పడేలాగా నీట్గా సర్దేసుకోవాలి. ఇలా చూస్తారు కదా, ఈ విధంగా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ మార్క్ చేసాం కదా, ఈ మార్కు ఏదైతే ఉందో అది కింద పడేలాగా ట్యాప్ చేసుకోవాలి. ఇలా నెక్ ఉన్నది ఉన్నట్టు మనకి ప్రింట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. మీరు ఏమి కొలతలు అనేది కొలవక్కర్లేదు. ఇలా ప్రింట్ తీసేసుకున్నారు కదా, చూడండి బ్లౌజ్ ఎలా ఉందో అలాగే మనకి మార్కింగ్ అనేది పడిపోతుంది. ఈ ప్రింట్ అనేది చూసారు కదా. ఇప్పుడు దీని మీద మనం లైన్ అనేది తీసేసుకోవాలి. ఇలా ప్రింట్ ఎంత నీట్గా పడింది చూసారా, ఈ విధంగా ఇది ఇది ఉన్నదన్నట్టుగా గీసేసుకున్న తర్వాత కరెక్ట్గా చూడండి దీన్ని ఖర్చులు పెట్టుకోవాలి కదా. సేమ్ మీరు ఇలా ప్రింట్ తీసుకుని మీరు బ్లౌజు కుట్టి చూడండి, చాలా చాలా ఈజీగా మీరు అండి బ్లౌజ్ని ఎలా ప్రింట్ తీసుకుని మీరు బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోండి, చాలా ఈజీగా స్టిచ్ చేసుకోగలుగుతారు, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు దీనికి మనం బ్లౌజ్ ఉన్నది ఉన్నట్టు తీసాము, దీనికి మనం ఖర్చులు అనేది యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి ఖర్చులు పావించు సేమ్ దీని మీద ఇలాగా ఒక పావించు ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు పైకి ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్. బ్లౌజ్ ఇప్పుడు ఉన్నది ఉన్నట్టే వచ్చింది మనకి, అర్థమైంది కదండి. ఇలా హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకుని ఇలా పైకి లైన్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ డాట్స్ కోసం మనం ఒక ఇంచు, ఈ డాట్స్ కోసం ఒక ఇంచు క్లాత్ అనేది తీసుకోవాలి. అది కూడా ఇక్కడ ఒక ఇంచు ఇది ఇలా తీసుకున్నాం. అలాగే ఈ ఖర్చుల కోసం కూడా ఈ ఖర్చుల కోసం కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చులకు తీసుకోవాలి ఇక్కడి నుంచి ఇలా చూస్తారు కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ వన్ అండ్ హాఫ్ ఇంచు, ఈ వన్ ఇంచు మనకు పైకి అవసరం లేదు, వన్ అండ్ హాఫ్ ఇంచు ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. దీని నుంచి దీనికి ఇలా కలిపేసుకోవాలి. చూస్తారు కదండి. ఈ విధంగా మీరు దీన్ని బట్టి మళ్ళీ మనం బ్యాక్ చూపించాను. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా మీరు ఫ్రంట్ కూడా ఈ ప్రింట్ అనేది తీసుకుని మీరు బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఎలాంటి కొలతలు కానీ మీకు టేపే అవసరం ఉండదండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి.
అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.